ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అమ్మ ఆదర్శ పాఠశాలలో చేపట్టిన మౌలిక వసతులు రిపేర్ పనులు వేగవంతం చేసి త్వరగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ జడ్చర్ల మిడ్జిల్ మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాలలో చేపట్టిన పనులు తనిఖీ చేశారు. జడ్చర్ల మండలం గంగాపూర్ గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మిడ్జిల్ మండల వసపుల గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో జరుగుతున్న ఎలక్ట్రిక్ కేషన్ పనులు, టాయిలెట్ పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పనుల వివరాలు తెలుసుకున్నారు. పాఠశాలలో వాటర్ సంపు పనులు కూడా మొదలు పెట్టాలని, పనులు వేగవంతం చేసి పాఠశాలలు ప్రారంభంకు ముందే పూర్తి చేయాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్, ఆయా మండల ఎంఈఓలు, ఎంపీడీఓలు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
లోపల ఉన్నది వైరింగ్ చేయించారు. తర్వాత ఇది అవును సార్, మైనర్
ఉన్నాయా? ప్రతి రూమ్లో పెట్టినారా ఫ్యాన్లు? ఇప్పుడు కొత్తగా పెట్టినవి
అవును సార్.
అవును సార్, ఆ రూమ్లో కూడా ఆ రూమ్లో.
చేసి
వీళ్ళకి ఆల్రెడీ
వాళ్ళు ఎమ్మెల్యేలు అదే 2 క్రోర్స్ దాంట్లో 2
స్టార్ట్ అవుతుంది కదా అప్పటికి. ఇప్పుడు ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ పెయింటింగ్ ఉంది కదా
అవును సార్, ఉంది ఉంది.
మొత్తం టోటల్ పెయింటింగ్.
బిల్డింగ్ మొత్తం. మీరు సివిల్ వర్క్స్ కొంచెం మైనర్ కంప్లీట్ చేస్తే they can
చేయించేసాను ఆయన సూపర్.
చేపిస్తా సార్ మీరు కూడా.
start painting also.
లేదు, మార్నింగ్, రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాను సార్. ఇవాళ
ఈ ఫ్యాన్లు కూడా పాతవి, ఈ మధ్య ఫ్యాన్ ఒకటి ఇటు పెట్టవచ్చు, టాయిలెట్ పెట్టేసరికి ఒక విధంగా అడ్డాలి. ఇక్కడ కూడా మీకు కూడా మార్చేసేయచ్చు, బల్బ్ తీసి ట్యూబ్ పెట్టవచ్చు. ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది, దానికి ఒక సంప్ పక్కన కట్టేయండి సంపు.
ఇప్పుడు వాటర్ ఉందా లేదు సార్?
ఒకవేళ ఓవర్ హెడ్ ట్యాంక్ యూటిలైజ్ చేసుకోండి, చుట్టూ మంచిగా సంపు కట్టేసి tap
అవును, ప్లాన్ ఇచ్చింది సార్ అది.
Yes sir.
only pipe line extra వస్తుంది మీకు.
Yes sir, అక్కడి నుంచి ఇక్కడి వరకు పైప్ లైన్
దీన్నే వాడుకోవచ్చు కదా.
అంటే మనం వాటర్ స్టోరేజ్ కోసం సంప్ అవుతుంది.
అదే సంపు కట్టండి, sump కట్టిన తర్వాత
Yes sir. Yes ఇదే డ్రింకింగ్ వాటర్ కోసం ఇదే వాడుతున్నాం సార్. దీన్ని క్లీన్ చేసుకుని
ఎగ్జిస్టింగ్ దాన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఫోటోలు తీసుకోవాలి. అది ఎవరైతే ఎగ్జిక్యూట్ చేశారో వాళ్ళకి పేమెంట్ వెళ్తుంది. ఇప్పుడు ఫర్దర్గా మీరు గర్ల్స్ టాయిలెట్ కట్టేటప్పుడు ఆల్రెడీ మంచి స్ట్రక్చర్ ఉంది కదా, బేస్మెంట్ ఉంది, కాలమ్స్ ఉన్నాయి, దాన్నే యూజ్ చేసుకొని గర్ల్స్ టాయిలెట్ కట్టుకోవాలి. కాదు కదా, యూజింగ్ టాయిలెట్
ముందరనే ఉంది సార్.
అది.